సో మనం ఎక్కడికి వెళ్ళనవసరం లేకుండా మనం ఆల్ ఓవర్ ఇండియా అనే కాదండి, అవుట్ ఆఫ్ కంట్రీస్ లో ఎక్కడున్నా కూడా చక్కగా సో మన ఇంటి వద్దకే వచ్చేస్తాయండి కస్టమైజ్ చేయించుకున్న అవుట్ ఫిట్స్. శ్రీ సత్య క్రియేషన్స్ వాళ్ళు క్రియేటివిటీగా చక్కగా మనం ఏదైనా శారీ మన డే లైట్ లో సో పోస్ట్ చేసామనుకోండి, ఒక పిక్ సెండ్ చేసేస్తే వాట్సాప్ లో దానికి కావాల్సిన బ్లౌజ్ కానివ్వండి, ఇలా మీ బేబీస్ కి కావాలన్నా లెహంగా సెట్స్ కానివ్వండి, ఏదైనా కూడా విత్ మెజర్మెంట్ తో మీకు చక్కగా కొరియర్ కూడా చేసేస్తారు. సో అబ్రాడ్స్ కూడా ఎక్కడ యుఎస్, యూకే, ఎక్కడ ఆస్ట్రేలియా ఎక్కడ ఉన్నా కూడా అండి ఆల్ ఓవర్ ఇండియా కూడా మీకు.
అవునండి.
సో లేకపోతే నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. ఫస్ట్ ఫస్ట్ అక్కడ హ్యాంగర్ ఉంది తెచ్చుకుందని. సో బేబీ ఫ్రాక్ బేబీ చాలా స్టైలిష్ గా ఉంది, మగ్గం వర్క్.
అవి డిజైన్స్.
అబ్బా ఇదొక్క బ్లౌజ్ ఉంటే చాలు మేడం, ఎంత బాగుంటుందో.
సో ఈ సారీకి మనం బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారండి.
ఓకే,
కలంబ్రాల్ సారీ అండి. కష్టం ఏదైనా
ఇప్పుడు అకేషన్ చెప్పేస్తే మనకి సెరమనీ చెప్పేస్తే అవుట్ఫిట్.
నేను ఆ అవుట్ఫిట్ ఏం కావాలి.
సో మన ఛానల్లో ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్, ఎన్నో యూస్ఫుల్ వీడియోస్ అయితే ఇచ్చామండి. సో ఈ రోజు నేను చెప్పే వీడియో మీ అందరికి ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో కానివ్వండి, వెడ్డింగ్ సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి సో అందరికి చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. సో ఏంటంటే అందరూ కూడా మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజెస్ కస్టమైజ్ చేసే వాళ్ళని, మగ్గం వర్క్ బ్లౌజెస్ కస్టమైజ్ చేసే బుటీక్స్ ని మనకి చూపించండి సిస్టర్, మన ఛానల్లో కూడా మేము కూడా కస్టమైజేషన్ చేయించుకుంటామని చాలా మంది అడుగుతున్నారు. సో మీరే కాదండి, నేను వీడియోలు పర్సనల్ గా చేస్తూ ఉంటాను కాబట్టి నాకు కూడా మగ్గం వర్క్ బ్లౌజెస్, వర్క్ బ్లౌజెస్ అన్ని కస్టమైజ్ చేయించుకోవడానికి మంచి బుటీక్ ఒకటి నేను కూడా బాగా సెర్చ్ చేస్తూ ఉంటే ఇన్స్టా ఆన్లైన్ లో మనకి ఇన్స్టాగ్రామ్ లో సో వాళ్ళ పేజ్ చూసానండి, శ్రీ సత్య క్రియేషన్స్ అని చాలా మంది చేశారు. సో సడన్ గా చూస్తే యుఎస్, యూకే వాళ్ళకి, అబ్రాడ్ లో ఉండే వాళ్ళకి, ఆస్ట్రేలియా వాళ్ళకి చాలా మంది వ్లాగర్స్ కూడా కస్టమైజ్ చేస్తున్నారు. చాలా మంచి అవుట్ఫిట్స్ తో చాలా చక్కగా బ్లౌజెస్ ఎంత బాగా చేశారంటే బాగా నచ్చి నేనైతే కాంటాక్ట్ అయ్యాను మేడం కి. అయితే నాయి కూడా కొన్ని బ్లౌజెస్ ఉన్నాయి, కస్టమైజ్ చేస్తారా అంటే చేస్తాను మేడం డెఫినెట్లీ, చాలా మీరు ఏ డిజైన్ చెప్తే ఆ డిజైన్ లో మనం కస్టమైజ్ చేస్తామన్నారు. సో అందుకనే నాకు ఇక్కడ వచ్చి చూసిన తర్వాత మీ అందరికి ఎందుకు ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు అనిపించి సో నేనైతే ఈ రోజు శ్రీ సత్య క్రియేషన్స్ బుటిక్ స్టోర్ కి అయితే వచ్చానండి, మన విజయవాడలోనేనండి. సో బాలాజీ నగర్ మనకి కృష్ణా టవర్స్ లోనే ఉంటది. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా చక్కగా వచ్చేసి సెర్చ్ చేసి మరి నేను పర్సనల్ గా స్టిచ్చింగ్ చేయించుకోవాలి, మన వ్యూవర్స్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే మరి అలాంటి ఇలాంటి బుటిక్ కాదండి. సో చాలా చక్కగా నేను మొత్తం అన్ని సెర్చ్ చేసి ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. నేను ఈ రోజు కొన్ని తెచ్చాను నా బ్లౌజెస్ మేడం కి ఇచ్చి కూడా నెక్స్ట్ వీడియోలో అప్కమింగ్ ఆ బ్లౌజెస్ అన్ని నాకు ఎలా కస్టమైజ్ చేశారు, ఆ అవుట్ఫిట్స్ అన్ని నేను వేసుకుంటే ఎలా ఉన్నాయి కూడా మీకు ఆ వీడియో కూడా ఎక్స్ప్లోర్ చేస్తానండి ఈ రోజు. అందుకనే మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా క్లియర్ గా నేను కాంటాక్ట్ నంబర్లు, అడ్రస్లు అన్ని కూడా క్లియర్ గా ఇస్తాను. వాళ్ళ ఇన్స్టా పేజ్ ఐడి కూడా ఇస్తానండి మన డిస్క్రిప్షన్ లో, ఫాలో అవ్వండి. అసలు చూస్తే అసలు ఇన్ని డిజైన్స్ మనం చేయించుకోవచ్చా మంచి రీజనబుల్ ప్రైజెస్ తో మంచి క్వాలిటీతో అనుకుంటారు. సో ఇక్కడైతే మేడం కూర్చొని ఉన్నారు, మరి మాట్లాడదాం. ఛానల్ ని మాత్రం ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఈ సీజన్ కి మనకి ఈ శ్రావణ మాసానికి వెడ్డింగ్ సీజన్ కి పర్ఫెక్ట్ సో బుటిక్ స్టోర్ ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి, శ్రీ సత్య క్రియేషన్స్. మరి వచ్చేయండి చూసేద్దాం. Hi madam.
Hi అండి.
సో శ్రీ సత్య క్రియేషన్ ఏంటి మేడం, క్రియేటివిటీగా క్రియేషన్స్ ఉన్నాయి అసలు. మీ చూసాను నేను పేజ్ అంతా, అసలు చాలా బాగున్నాయి.
ఓకే, thank you అండి.
సో యుఎస్ వాళ్ళకి కూడా అసలు ఎలా మేడం మీరు?
యాక్చువల్ గా ఆన్లైన్ లో మనం కస్టమర్ సారీ పిక్స్ పెడతారండి అండ్ వాళ్ళ మెజర్మెంట్స్ ఇస్తారనమాట. సో దాన్ని బేస్ చేసుకుని మనం డిజైన్స్ లైక్ వాళ్ళ సారీ పిక్స్ ని బట్టి డిజైన్ బాగుంటది అని ఫ్యాబ్రిక్స్ అన్ని మనమే తెప్పిస్తాము.
ఓకే
మోర్ ఓవర్ మెటీరియల్స్ అన్ని ఏం కావాలి ఏంటి అనేది మనమే డిజైన్ చేసేసి ఇస్తాం అనమాట.
ఓకే,
ఫైనల్ అవుట్పుట్ వాళ్ళకి కొరియర్ చేస్తాం.
ఓన్లీ ఒక శారీ మనం ఇచ్చేస్తే దీనికి ఎంబ్రాయిడరీ వర్క్ కావాలా, మగ్గం వర్క్ కావాలా, ఏ స్టైల్ ఉంటే ఆ స్టైల్ మీరు.
ఆ స్టైల్లో ఎలా కావాలంటే అలా బాక్స్ ఫోల్డింగ్ దగ్గర నుంచి sari box folding దగ్గర నుంచి tassels, works, stitching everything మన దగ్గరే.
Okay, all in one ఇంకా అయితే.
వన్ స్టాప్ సొల్యూషన్ అండి.
ఓ సూపర్ అండి. సో అయితే మనం చూద్దాం అసలు ఫస్ట్ ఫస్ట్ అక్కడ హ్యాంగర్ ఉంది తెచ్చుకుందని. అసలు బేబీ ఫ్రాక్, బేబీ డాల్ లాగా ఉంటారు పిల్లలైతే ఎంత క్యూట్ గా. మేడం ఇది మీరే కస్టమైజ్ చేశారా?
నేనే కస్టమైజ్ చేశానండి.
So layer by layer
దీనికి almost దగ్గర దగ్గర ఒక ఒక ten to twelve meters cloth పట్టిందండి.
cloth పట్టింది, లేయర్ బై లేయర్ వచ్చింది మేడం.
లైక్ మొత్తం నెట్టేనండి,
చాలా అసలు నెట్ తో ఎంత సాఫ్ట్ నెట్ అంటే ఇంకా పిల్లలు ఎంత సాఫ్ట్ గా ఉంటారో ఫ్యాబ్రిక్ కూడా. ఇది ఫ్యాబ్రిక్ అంతా మీరే తెచ్చారు.
మొత్తం మనమే అండి.
ఉమ్
జనరల్ గా ఇవి బయట మనం రెడీమేడ్ గా తీసుకుంటే లోపల can can వేసి పిల్లలకి చాలా అనీజీగా ఉంటుందండి. బట్ మనం లేయర్స్ వైజ్ గా చూసుకున్నా సరే ఓన్లీ క్రేప్ వేసాము అండ్ కాటన్ వేసాం అనమాట.
అవునవును, పిల్లలకి అసలు అవును కాటన్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ కాటన్ అసలు ఇంత బాగుంటే
సో ఇబ్బంది పెట్టేలాగా ఏముండదు, చాలా సాఫ్ట్ గా హగ్గి మెటీరియల్ అన్నమాట.
ఉమ్ సో ఎలా ఉందంటే అవుట్పుట్ చూస్తే మనకి ఈ అవుట్ఫిట్ కింద లోపల can can ఉందా అనిపిస్తుంది, మెటీరియల్ అలా ఉంది. సో ఈ వర్క్ కూడా చూసారా, మగ్గం వర్క్ అదే మేడం, మగ్గం వర్క్.
అవునండి, మగ్గం మీదే వేసాం. అది కస్టమర్ ఫోటో పెట్టారండి యాజ్ it సో మనం ఏ ఎవరైనా సరే బయట ఏ కస్టమర్ అయినా సరే ఏదైనా ఫోటో చూసి మాకు అది కావాలి అంటే డెఫినెట్ గా నైన్టీ పర్సెంట్ మెటీరియల్ మ్యాచ్ అయిపోయేలానే తీసుకుంటామండి.
ఉమ్ ఓకే ఓకే, గూగుల్లో సెర్చ్ చేసి ఏదైనా పిఎన్జి పిక్స్ ఏమైనా ఏమైనా పెట్టినా కూడా
డెఫినెట్ గా ఏది పెట్టినా సరే, ఏ మోడల్ అయినా బ్లౌజెస్ కూడా అంతేనండి, ఏ మోడల్ డిజైన్ పెట్టినా సరే స్టిచ్ చేసిస్తాం,
ఈవెన్ బ్లౌజెస్ అనే కాదండి, లెహెంగాస్ కానివ్వండి, పట్టు లెహెంగాస్, ట్రెడిషనల్ వేర్ కానివ్వండి, వెస్టర్న్ వేర్ అవుట్ఫిట్స్ కానివ్వండి, ఏదైనా చేస్తారు.
ఏవైనా సరే చేద్దామండి.
అయితే మేడం కొన్ని బ్లౌజెస్ ఇక్కడ చేస్తున్నారు, నేను కూడా కొన్ని మోడల్స్ చూస్తున్నానండి నా బ్లౌజెస్ కూడా. సో ఇవ్వాలి కాబట్టి అవి కూడా నేను సెలెక్ట్ చేసుకుంటాను. అదంతా కొంచెం సస్పెన్స్ పెడతాను, నా బ్లౌజెస్ ఏంటి వచ్చినాయి ఏంటి అని మీకు అది కూడా వీడియో మాత్రం డీటెయిలింగ్ గా ఇస్తాను. మేడం ఇక్కడ కొన్ని రెడీగా ఉన్నాయి, ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి కదా మేడం మనకి.
ఆ వచ్చిన బ్లౌజెస్ అన్ని వెళ్ళిపోతూ ఉంటాయండి. మీకు బల్క్ క్వాంటిటీ నేను చూపించాలంటే కష్టం, బట్ ఉన్న వరకు అవైలబుల్ గా ఉన్న వరకు నేను పెట్టి చూపిస్తాను మీకు.
ఓకే, అసలు ఇది చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో, చాలా స్టైలిష్ గా ఉంది మగ్గం వర్క్.
ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
ఈ నెక్ అయితే ఏమంటారు మేడం మనకి ఇప్పుడు?
ఆ యాక్చువల్ గా ఇది బౌ నెక్స్ అండి, బౌ ఓపెన్ అన్నమాట.
బౌ నెక్
ఇది బ్యాక్ లో ఓపెన్ ఇచ్చి ఇలా బౌ స్టైల్లో ఓపెన్ ఇచ్చి కింద ఫిల్లింగ్ నెట్ తో ఇచ్చాం అనమాట. ఇది కొంచెం చాలా బాగుంటదండి డిజైన్.
నెట్ తో ఫిల్లింగ్.
ఈ డిజైన్ మీకు చాలా తక్కువ కాస్ట్ లో వేసానండి, only two thousand rupees కి వర్క్ వేసాం.
okay,
ఇది ఈ ఈ వర్క్ ఆ వర్క్ ఫ్యాబ్రిక్ కలిపి టూ థౌజండ్ కి వేసామండి.
ఇదంతా విత్ వర్క్ వేసేసి ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కూడా మీదే ఇంకా.
ఆ ఈ ఫ్యాబ్రిక్ కస్టమర్ బ్లౌజ్ అండి, ఈ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చాం మనం, ఓన్లీ నెట్ అండ్ ఇది మొత్తం టూ థౌజండ్ లో అయిపోయిందండి.
సో ఈ ఫ్యాబ్రిక్ తెచ్చారు. టూ థౌజండ్ లో అయిపోయింది మనకి. వావ్, అసలు మగ్గం వర్క్ చూడండి ఫినిషింగ్ ఎంత క్లియర్ గా ఉందో. ఇంకా మనకి కలర్స్ పోవడం ఏమి ఉండదు కదా మేడం.
అలా ఏముండదండి. జనరల్ గా maggamwork blouses అంటే కొంచెం మనం కేర్ఫుల్ గా మెయింటైన్ చేసుకోవాలి.
అవును, మెయింటైన్ చేసుకోవాలి, అది అందరికీ తెలిసిందే.
అండ్ వర్క్ వర్క్ వైజ్ గా మాత్రం
కాంబినేషన్ కూడా బాగుంది మేడం. ఇది రత్నావళికి పింక్ ఇచ్చారు చూడండి, మనకి శారీ ఒకటి ఇస్తే అందులో కాంబినేషన్ తో చేసేస్తారు మీరు.
ఇచ్చారు వేసాము. యాక్చువల్ గా ఈ కస్టమర్ కన్సర్న్ ఏంటంటే మల్టీ కలర్స్ యూజ్ చేయమన్నారండి. అంటే ఈ బ్లౌజ్ ని టూ త్రీ కలర్స్ తన దగ్గర ఉన్న సారీస్ కి పైరప్ చేసుకోవడం కోసం గ్రీన్ కూడా యాడ్ చేయమన్నారు.
ఓకే ఓకే,
సో మనం గ్రీన్ కూడా ఇంజెక్ట్ చేసాం అనమాట. సో కలర్ఫుల్ గా ఉంది కాబట్టి టూ త్రీ ఆటికి కూడా వేసుకోవచ్చు.
అవును. సో ఇప్పుడు మనకి అందరికి లేడీస్ కి ఉండే ప్రాబ్లం ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటాం three thousand four thousand, but ఏంటంటే టూ త్రీ శారీస్ కి కూడా పేరప్ చేసుకునేలాగా మనం కస్టమైజ్ చేయించుకుంటాం. సో సపోజ్ ఏంటంటే ఇప్పుడు దీనికి red, actually red borders, green borders, pink borders ఎక్కువగా వస్తాయి. అలాంటి కొన్ని ఒక ఫోర్ ఫైవ్ మనం పెట్టుకున్నాం అనుకోండి, సో చక్కగా ఇలా శారీ తీసుకోగానే మనం దానికి మ్యాచింగ్ చేసేసుకోవచ్చు. సో అలాంటిదే చూడండి, గోల్డెన్ ఎల్లో కలర్ కదా మేడం ఇది.
ఇప్పుడు మీరు నాకు ఇచ్చారు చూడండి శారీస్, ఆ శారీస్ కి నేను మీకు అన్ని ఏంటంటే మల్టీ పర్పస్ యూజ్ చేసుకునేలాగా చేసిస్తాను.
ఎందుకంటే నేను ఇప్పుడు ఎక్కువగా షూట్స్ కి వెళ్తాను, చాలా శారీస్ ఉంటాయి,
షూట్స్ కి వెళ్తూ ఉంటారు, అన్నిటికీ పెయిర్ అవ్వాలి మీకు, అన్నిటికీ మ్యాచింగ్ సెట్ అవ్వాలి. సో అలా
సడన్ గా బ్లౌజ్ ఉండదు మనకి, కస్టమైజ్ చేసుకోవడానికి టైం పట్టింది కాబట్టి.
నేను అలా మీకు డిజైన్ చేసిస్తాను లేండి. అవి
ఓకే, సో ఈ వర్క్ అసలు చాలా బాగుంది madam. Beads work, kundan and beads stone వచ్చింది.
beads కుందనండి, స్టోన్ వర్క్,
మంచి ఎల్లో పైన పింక్ కలర్ చేయించుకున్నారు.
ఇవన్నీ రీజనబుల్ కాస్ట్ లోనే అవుతాయండి.
ఓకే, సో బాడీ మెజర్మెంట్
డీటెయిలింగ్ కూడా చాలా నీట్ గా ఉంటది. అండ్ మన దగ్గర స్టిచ్చింగ్ కూడా చూసారా, కట్ వర్క్ అంటే ఫుల్ ఫినిషింగ్ కట్ వర్క్ తో ఇస్తాం అన్నమాట.
అవును. ఓకే, సో బాగుందండి. బ్యాక్ సైడ్ కూడా చూసారా, ఓవర్లాక్.
సో కదా మేడం, స్టిచ్చింగ్ ఎక్కడ నీట్ గా లేదు,
మొత్తం నీట్ గా స్టిచ్చింగ్ మాత్రం మీకు ఎక్కడ ఇది ఉండదండి, మొత్తం నీట్ గా చేసిస్తాం.
ఓవర్ లాక్. మనకి టజల్స్ కూడా ఇలా థ్రెడ్స్ తో హ్యాంగింగ్స్ ఏదైనా కావాలన్నా కూడా చేసుకోవచ్చు.
హ్యాంగింగ్స్ కావాలి అంటే వేసిస్తామండి. యాక్చువల్ గా ఈ కస్టమర్ కి ఆ తను రిక్వైర్మెంట్ చెప్పలేదు మనకి, సో నార్మల్ గా పెట్టాం. తను నార్మల్ గా రెడీమేడ్ టాజిల్స్ వేసుకుంటానన్నారు. So అందుకని ఇవి ఓన్లీ కోన్స్ ఇచ్చి వదిలేసాం అనమాట.
okay,
మనం కూడా వేసిస్తాం కావాలి అంటే కస్టమర్ కి.
శారీ పల్లోకి కూడా మనకి టజల్స్ ఏ మోడల్ కావాలంటే.
శారీ పళ్ళు కింద టాజిల్స్ వేస్తామండి. పళ్ళుకి కుచ్చులు ఉంటాయి చూసారా, అవి కూడా వేస్తాము.
అవును, అబ్బా ఇదొక్క బ్లౌజ్ ఉంటే చాలు మేడం, ఎంత బాగుంటుందో.
అవి డిజైన్స్. ఇలా రెడ్ ఒకటి కస్టమైజ్ చేసుకున్నారనుకోండి, దగ్గర దగ్గరగా రెగ్యులర్ గా అందరికీ ఉండే కాంబినేషన్ రెడ్, కాంట్రాస్ట్ గా కూడా వాడుకోవచ్చు అనమాట.
అవును, కాంబినేషన్.
ఇలాంటి బ్లౌజెస్
అసలు ఇది చూడండి, ఈ కట్ వర్క్ ప్యాటర్న్ నెక్ దగ్గర వచ్చింది, స్టోన్ షైన్ కానివ్వండి, డీటెయిలింగ్ గా కనపడుతుంది మీ వర్క్ అసలు ఇందులో.
వర్క్ నీట్ గా ఉంటదండి.
సో హ్యాండ్స్ కూడా సేమ్ వచ్చేసింది మనకి, శారీలో బార్డర్ తోనే కంపేర్ చేసి చక్కగా డిజైనింగ్ చేశారు. ఫ్రంట్ నెక్ కూడా వచ్చేసింది కదా మేడం.
ఫ్రంట్ హాఫ్ ఇస్తామండి.
చాలా బాగుంది.
యాక్చువల్ గా ఇది మామ్ డాటర్ కాంబో అండి, మీకు ఆ సెట్ చూపిస్తాను.
Okay, mom daughter combinations లో కూడా చేసిస్తారు.
combo చేస్తామండి.
సో మీకు నచ్చిన డిజైన్ తో మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు అంట. సో నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు మేడం?
యాక్చువల్ గా ఈ శారీకి మనం ఇలా డిజైన్ చేసామండి. కస్టమర్ ఈ శారీ తీసుకొచ్చారనమాట మనకి. ఈ శారీస్ కూడా మన దగ్గరే ఉంటాయండి.
శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయి, డిజైనర్ శారీస్ లాగా.
ఆ శారీస్ కూడా ఉంటాయి, డిజైనర్ శారీస్ ఓన్లీ అంటే సెలెక్టివ్ పీసెస్ ఉంటాయి మన దగ్గర. ఆ అన్ని కొంచెం అంటే లైక్ మన సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే పెడతాం designer క్రియేటివ్ గా.
okay, so concept creativity లాగా ఉంటది మనకి.
ఇప్పుడు ఈ శారీస్ ఉన్నాయి, మీరు ఎక్కడ చూసుంటారు, ఓన్లీ ఈ సిల్క్ శారీస్ చూసుంటారు.
అవును,
ఇలా బంచెస్ ఆఫ్ మగ్గం వర్క్ ఉన్న బంచెస్
నేను అదే అడగదాం అనుకుంటున్నాను, శారీకి వచ్చిందా మేడం మీరు డిజైన్ చేశారండి?
డిజైన్ చేయడం కాదండి, ఇవి మన దగ్గర ఉన్న శారీస్ కి ఇలానే ఉంటాయి. నేను డిజైన్ చేయించే వాళ్ళ దగ్గర శారీస్ అలా తీసుకుంటా, ఉండవు, ఇలా ఉండవండి మీకు.
ఓహో, ఇది బయట ఉండవు మనకి ఇలాగా. అవును. ఉమ్. సో చూసారా మేడం డిజైనింగ్ చేయించి వచ్చిన శారీ అంటే అండి. సో ఇలాంటి style different type of saris కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి. మీకు కావాలంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటది కదా మేడం.
ఉంటదండి, వీడియో కాల్ చేస్తే నేను చూపిస్తాను.
సో ఈ పల్లోకి చూసారా, చక్కగా
పళ్ళు టాజిల్స్ కూడా మనకి శారీతోనే ఇచ్చేసారండి. ఇవి మనం చేయించినవి కాదు, శారీతో వచ్చినాయి అన్నమాట మనకి.
శారీతోనే వచ్చేసారు.
సో ఈ శారీకి మనం బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారండి, ప్లెయిన్ వచ్చింది.
ఓకే,
కస్టమర్ మాకు వర్క్ కావాలి అన్నారు, సో మనం ఇలా డిజైన్ చేసాం అన్నమాట.
బా సేమ్ యాస్టీజ్ శారీ కలర్ లాగే మనకి not zardozi work అండి కదా మేడం.
ఆ శారీ కలర్ లాగా ఉండేలాగా like అవునండి,
not work వచ్చేసి జర్దోజీ వర్క్.
కర్దానా వర్క్ ఇచ్చాము.
ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ పైన డిజైనింగ్ చేసి ఉన్నారు, ఇది మనకి కస్టమైజ్ చేస్తారు.
ఇది స్టిచ్ ఇంకా స్టిచ్ చేయాలండి, చేపిస్తాను. అంటే ఇంకా స్టిచ్ అవ్వాలా మీరు వచ్చే టైంకి.
అవును, ఇదంతా కట్ వర్క్ వచ్చేసింది కదా మేడం మనకి, స్కాలప్ బార్డర్.
కట్ వర్క్ అయ్యి స్కాలప్ అండి, మొత్తం స్కాలప్ బార్డర్ అడిగారు.
దీనికి హ్యాంగింగ్స్ కావాలన్నా మీరు చేస్తారు కదా.
కావాలన్నా వేయించుకోవచ్చండి, అంటే కస్టమర్ రిక్వైర్మెంట్, మాకు హ్యాంగింగ్స్ కావాలి అంటే హ్యాంగింగ్స్ కూడా ఇస్తాం,
ఓకే, సో మన రిక్వైర్మెంట్ బట్టి ఒక్క శారీ మనం తెచ్చుకుంటే సో మన అవుట్ఫిట్ కి చక్కగా సూట్ అయ్యే సూట్ అయ్యేటట్లు మన శారీలో ఏదైనా in case peacock designs, elephant designs ఎక్కువ వస్తాయి, సో అలాంటి స్టైల్ వర్క్స్ ఏమన్నా వేస్తారు కదా మేడం.
వేస్తామండి, మొత్తం అన్ని డిజైన్ చేస్తాం.
సో నెక్స్ట్ ఏంటో బ్యూటిఫుల్ మనకి చూపిస్తున్నారు వర్క్ అసలు.
అండ్ యాక్చువల్ ఇది తలంబ్రాల శారీ అండి కస్టమర్ది.
హెవీ వర్క్. ఓకే.
ఆ మనకేంటంటే పెళ్లిళ్ళకి బ్లౌజెస్ అంటే లైక్ మ్యారేజెస్ సీజన్ టైంలో ఏం చేస్తారంటే వాళ్ళు అన్ని బ్లౌజెస్ తెచ్చుకుంటారండి. అన్నిటికీ హెవీ వర్క్స్ చేయించ చేయించుకోలేరండి. అంటే లైక్ అన్ని బ్రైడల్ బ్లౌజెస్ అంటే కష్టమని కొన్నిటికేమో మన దగ్గర రెడీమేడ్ పీసెస్ ఉంటాయి మగ్గం వర్క్, వాటిలో రెడీమేడ్ కూడా ఉంటాయండి.
అవును. ఓ మీ దగ్గర ఉంటాయి.
ఆ వాటిలో పేర్ చేసుకుంటారు. కొన్ని ఏంటంటే కంప్యూటర్ వర్క్స్ లో మనం కస్టమైజ్ చేసిస్తాం అనమాట, అవి కూడా చేసుకుంటారు.
అవును. సో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఉంది అవైలబుల్ మనకి.
అన్ని వాళ్ళు వచ్చారు అంటే మొత్తం అన్ని సారీస్ కి ఇక్కడే డిజైన్ చేసుకుంటారు.
ఒక టెన్ శారీస్ తెచ్చారంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వేయించుకోవచ్చు, మనం రెడీమేడ్ తీసుకోవచ్చు, ఇలా ఫుల్ హెవీ కస్టమైజ్ చేయించుకోవచ్చు.
రెడీమేడ్ తీసుకోవచ్చు లేదా ఇలా కస్టమైజ్ చేసుకోవచ్చు. మ్యారేజెస్ కి మాత్రం బాగా మన దగ్గర మంచిగా వర్క్స్ వెళ్తుంటాయండి.
రెస్పాన్స్ బాగుందండి. నేను అసలు చూసాను ఇన్స్టా పేజ్ లో, చక్కగా అసలు ఎంత బాగున్నాయంటే.
ఇవి హ్యాండ్స్ అండి,
ఉమ్ చూడండి హ్యాండ్స్ కి ఎంత ఫుల్ హెవీ వర్క్. ఇది బ్యాక్ నెక్ మంచి బుటీస్ తో వచ్చేసి పర్ల్స్ వర్క్ ఇది ఇది
బ్యాక్ నెక్ అండి, పర్ల్ వైట్ వైట్ థ్రెడ్ అండి ఇది. అంటే శారీలో వైట్ కలర్ కదా తలంబ్రాల శారీ, సో వైట్ ఇచ్చాం అనమాట.
ఉమ్ సో ఓకే, దానికి పర్ఫెక్ట్ గా సూటబుల్ అయ్యేటట్లు ఇచ్చారు మీరు.
సూట్ అండి. ఇది ఫ్రంట్ నెక్ ఇచ్చాం.
ఫ్రంట్ నెక్ ఇచ్చారు. ఓన్లీ జస్ట్ ఇది కస్టమైజ్ చేయించుకుంటే సరిపోతుంది ఇప్పుడు.
అవును అవునండి.
సో ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ మన దగ్గర లేకపోయినా మీరే తెచ్చి అరేంజ్ చేసేస్తారు.
మీరు నాకు శారీస్ తెచ్చిస్తే ఫ్యాబ్రిక్స్ దగ్గర నుంచి మొత్తం అన్ని నేనే చూసుకుంటానండి.
శారీకి పల్లో టాజల్స్ నుంచి మనకి శారీ బ్లౌజ్ కస్టమైజ్ వరకు.
టాజల్స్ అన్ని బాక్స్ ఫోల్డింగ్ తో సహా మొత్తం అన్ని నేనే చేసిస్తానండి,
సో ఈవెన్ మనం వెకేషన్ కి వెళ్ళాలంటే అది జస్ట్ ఇలా తీసుకువెళ్ళి వేర్ చేసేలాగా.
అంతే వేసుకునేలాగానే.
ఓకే, సో చూస్తున్నారు కదండి, చాలా బాగున్నాయి కదా శ్రీ సత్య క్రియేషన్స్ లో. సో మీరు కూడా మీకు బాగా యూజ్ అవుతది. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి చక్కగా విజిట్ అవ్వండి. విజిట్ అయితే మీకు మోడల్స్ అన్ని మీకు ఏమైనా కావాలన్నా చూపిస్తారు.
ఈ బ్లౌజ్
మీరేమైనా ఇన్ కేస్ మీరేమైనా తెచ్చుకున్నా కూడా డిజైన్స్ మోడల్స్ మనకి సో ఏ అవుట్ఫిట్ కావాలంటే ఆ డిజైనింగ్స్ డిజైనింగ్ చేసిస్తారండి. సో మేడం ఈ అవుట్ఫిట్స్ మాత్రం భలే ఉన్నాయి అసలు, చాలా చాలా నచ్చినాయి నాకైతే. అసలు ఏంటిది సేమ్ లాగుంది.
ఆ యాక్చువల్ గా వాళ్ళు శారీ తీసుకొచ్చారండి.
ఓకే
శారీ వచ్చేసి ఫుల్ శారీని పాపకిను వాళ్ళ మదర్ కి డిజైన్ చేయమని ఇచ్చారనమాట.
okay, mom and daughter కాంబోలో.
డాటర్ కాంబోలో కిందేమో పెద్ద బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్ పాపకి వేసాం అనమాట.
ఓకే,
శారీలోనే చిన్న పీస్ తీసి విడిగా కుట్టాం, తనకి లంగా చేసాము. అండ్ తినకేమో మొత్తం ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం యూజ్ చేసి తినకి లెహెంగా చేసాం అనమాట.
లెహంగా చేశారు.
అండ్ ఇది హాఫ్ శారీకి వచ్చేసి వాళ్ళు క్లాత్ తీసుకొచ్చారు. ఈ క్లాత్ కి మనం వాళ్ళే లేస్ తెచ్చారండి, మొత్తం అంతా కస్టమర్ తెచ్చుకున్నారు. ఇవి
తెచ్చుకున్నారు ఫ్యాబ్రిక్ కానివ్వండి ఇవంతా మనకి.
మనం అవుట్పుట్ ఇలా డిజైన్ చేసి ఇచ్చాం. వాళ్ళు జస్ట్ కాంబో కావాలి అన్నారు, దానికి ఎలా బాగుంటది అనేది మనం చెప్పి అలా చెప్తే వాళ్ళ ఫ్యాబ్రిక్స్ దాని ప్రకారం అన్ని తీసుకొచ్చారు.
ఓకే ఓకే,
వీటిని అన్నిటిని స్టిచ్ చేసింది కూడా ఈ లెహెంగా ఈ హాఫ్ శారీకి మనం స్టిచ్ చేసామండి.
సో లేస్ వేసి కస్టమైజ్ చేశారండి ఈ ఓనీకి. చూస్తున్నారు కదా, చక్కగా కట్ వర్క్ అన్ని కూడా మనకి ఫ్యాబ్రిక్ తో పాటు అన్ని కస్టమరే తెచ్చారు. సో అలా కూడా తేవచ్చు.
అవునండి.
ఈ బ్లౌజ్ కూడా మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ కి మగ్గం వర్క్ వేశారు మేడం.
ఆ శారీలో బార్డర్ నే వాడానండి, ఫ్యాబ్రిక్ విడిగా తీసుకున్నాం.
ఓకే,
ఎందుకంటే శారీలో టిష్యూ ఇచ్చాడు, టిష్యూ మీద వర్క్ అంత నీట్ గా కనిపించదు.
అవును, అందుకే అంత క్లారిటీగా ఉంది ఏంటి అని అడుగుతున్నాను.
సో ఈ రెడ్ ఫ్యాబ్రిక్ మనం తెప్పించాం అనమాట,
సో శారీలో మనకి బ్లౌజ్ కి హ్యాండ్స్ వరకు యూజ్ చేసి సో బార్డర్ అంతా మనకి బాడీ అంతా కూడా మీరు తెచ్చారు, బ్లౌజ్ పీస్ మాత్రం తెచ్చేసి దానిపైన వర్క్ చేశారు.
యూజ్ చేశాను బార్డర్ అంతే అండి. ఈ శారీ చూడగానే మాకు అర్థం అవుతుందండి ఏది అంటే ఆ శారీలో మనం యూజ్ చేసే పార్ట్ ఏంటి, యూజ్ యూజ్ కాని పార్ట్ ఏంటి అని కస్టమర్ తో ముందే చెప్పేస్తాం.
ఓకే, సో ఈ బేబీకి ప్రిల్స్ కూడా బ్లౌజ్ కి చాలా క్లియర్ గా నీట్ గా ఉన్నాయి మేడం. ఈ ప్రిల్స్ అసలు చూసారా, ఈ వర్క్ నెక్ దగ్గర సేమ్ కాంబినేషన్, ఇంకా పక్క పక్కన పెడితే సో సేమ్ కాంబినేషన్ తో వర్క్ వచ్చి సో బేబీ కాబట్టి బుట్ట హ్యాండ్స్ ఇచ్చారు.
అవునండి, సేమ్ ఇద్దరికి ఒకటే వర్క్,
చాలా బాగున్నాయి అసలు క్యూట్ గా.
చాలా క్యూట్ గా
అసలు ఫినిషింగ్ చూస్తేనే అర్థం అవుతుంది, మనం ఊహించేసుకోవచ్చు ఎంత క్యూట్ గా ఉంటారో ఇద్దరు మామ్ అండ్ డాటర్ కాంబినేషన్ లో ఎంత బాగుంటారో.
ఎలా ఉంటది
యాక్చువల్లీ ఈ బేబీది బర్త్డే మనకి.
బర్త్డే అండి.
ఓకే,
లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేసాము అండ్ లెహంగా సెట్ ఒకటి డిజైన్ చేసాము.
సూపర్ ఉంది. చక్కగా మీరు కూడా ఇదే క్వాలిటీతో సో ఇలాగే డిజైనర్ చేయించుకోవాలంటే శ్రీ సత్య క్రియేషన్స్ కి కంపల్సరీగా విజిట్ చేయండి. సో మన శారీస్ కి కానివ్వండి, డ్రెస్సెస్ కి, long frocks, lehengas, ghagra, anything madam.
Everything అండి మన దగ్గర కస్టమైజేషన్స్ అన్ని ఉంటాయి అన్నమాట. డిజైనర్ blouses దగ్గర నుంచి లాంగ్ ఫ్రాక్స్, లెహంగా సెట్స్, మెహందీస్ కి కావాల్సినవి, లేకపోతే హల్దీకి కావాల్సినవి ఏదైనా
Okay, ఏదైనా ఇప్పుడు అకేషన్ చెప్పేస్తే మనకి సెరమనీ చెప్పేస్తే అవుట్ఫిట్
నేను ఆ అవుట్ఫిట్ ఏం కావాలి అని కూడా ఎంతెంత క్వాంటిటీ కావాలని ఫస్ట్ డిస్కస్ చేసిన డిస్కషన్ తర్వాత నేను అన్ని ఫ్యాబ్రిక్స్ ఎంతెంత క్వాంటిటీ కావాలనేది చెప్పేస్తాను. ఫోటో షూట్స్ కూడా మనం చాలా చేస్తామండి.
ఓకే,
ఫోటో షూట్స్ కి మనం శారీస్ ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఉంటాయి చూసారా, వాటికి కూడా శారీస్ ఏం తెచ్చుకోవాలి, ఏ కలర్ అయితే ఎలా వేస్తే బాగుంటది అన్ని సజెషన్స్ కూడా ఇస్తాం.
సజెషన్స్ కూడా ఇస్తారు చక్కగా. సో మన అకేషన్స్ లో బ్యూటిఫుల్ గా కనబడాలంటే మెయిన్ థింగ్ మన అవుట్ఫిట్ బాగుండాలండి. సో అవుట్ఫిట్ బాగుండాలంటే ఎక్కడ రావాలి? సో శ్రీ సత్య క్రియేషన్స్ కి రావాలండి. ఈవెన్ మనం ఇప్పుడు ఈ వీడియోలో ఎంబ్రాయిడరింగ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ చూపించాము, కస్టమైజ్ చేసి కొన్ని మాత్రం ఎప్పటికప్పుడు వస్తూ వెళ్తూ ఉంటాయి కాబట్టి మేడం కొన్ని పంపిస్తారు, అది కూడా నేను యాడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియో అయితే నేను ఇచ్చిన బ్లౌజెస్ ఏమొచ్చినాయి, నాకు ఎలా సూటబుల్ అయినాయి అవి కూడా చూపిస్తాను. మీరు ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవాలనుకున్నా చేయించుకోవచ్చు. సో ఎలాంటి టైప్ ఆఫ్ అవుట్ఫిట్ కావాలన్నా కస్టమైజ్ చేయించుకోవచ్చు. అడ్రస్ అయితే గుర్తు పెట్టుకోండి, మనకి బాలాజీ నగర్ మన విజయవాడలో, సో కృష్ణా టవర్స్ దగ్గర, రామకృష్ణ టవర్స్.
రామకృష్ణ టవర్స్.
ఓకేనండి, మళ్ళీ ఒకసారి డిస్క్రిప్షన్ లో క్లియర్ గా అడ్రస్ కాంటాక్ట్ నెంబర్లు ఇస్తాను. ఇన్స్టా ఐడి మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నేను కూడా ఇన్స్టా ఐడి ఫాలో అయ్యే వచ్చాను కాబట్టి సో పేజ్ ఫాలో అయితే మీకు డీటెయిల్స్ తెలిసిపోతాయి అసలు ఏమేమి కాన్సెప్ట్స్ ఉన్నాయి అన్ని కూడా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో వెంటనే మనం శ్రీ సత్య క్రియేషన్స్ కి విజిట్ చేసి మీరు కూడా మంచిగా కస్టమైజ్ చేయించేసుకోండి మీ అవుట్ఫిట్స్ ని కూడా. సో బాయ్ మరి.